హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ప్రభుత్వ ఉద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక త్వరలోనే భారీగా జీతాలు పెంపు అవకాశం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్రంలోనే మోదీ ప్రభుత్వం ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేసింది. గడిచిన 3 నెలలుగా ఈ పే కమిషన్ తీవ్రంగా పనులు మొదలుపెట్టింది. ఇందులో భాగంగా ఇప్పటికే పలు ఉద్యోగ సంఘాలతోనూ అలాగే కేంద్ర ప్రభుత్వం సంప్రదింపులు ప్రారంభించింది. గత ఏడాది అక్టోబర్ నెల చివరిలో కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ పే కమిషన్ నియమించింది. ఈ పే కమిషన్కు సుప్రీంకోర్టు మాజీ జడ్జి జస్టిస్ సంజనా ప్రకాష్ దేశాయ్ అలాగనే చైర్పర్సన్గా నియమించగా, ప్రొఫెసర్ పుల్లక్ ఘోష్ పార్ట్ టైం మెంబర్గా నియమించారు. అలాగనే శ్రీ పంకజ్ జైన్ మెంబర్ సెక్రటరీగా నియమించారు. టర్మ్ ఆఫ్ రెఫరెన్స్ సైతం నిర్ణయించారు. ఇదిలా ఉంటే ఎనిమిదవ పే కమిషన్ మొత్తం 18 నెలల పాటు పనిచేయనుంది. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ పే కమిషన్ సిఫార్సులను అమలు చేయటానికి మరొక 6 నెలల సమయం తీసుకునే అవకాశం అయితే ఉందని వార్తలు వస్తున్నాయి. ఈ లెక్కను చూసినట్లయితే మొత్తం 2 సంవత్సరాల సమయం పట్టే అవకాశం కనిపిస్తుంది. ఇదిలా ఉంటే ఎనిమిదవ పే కమిషన్ నిజానికి షెడ్యూల్ ప్రకారం చూసినట్లయితే 2026 జనవరి 1వ తేదీ నుంచి ప్రారంభం కావాల్సి ఉంది. అమల్లోకి రాని నేపథ్యంలో ఏడవ పే కమిషన్ సిఫార్సులే అమల్లో ఉన్నాయి. అయితే ఏడవ పే కమిషన్ సిఫార్సుల ప్రకారం ఈ ఏడాది రెండుసార్లు డిఏ ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఈ ఏడాది మొదటి భాగం డిఏ జనవరి నుంచి జూన్ నెల మధ్యలో అందించే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం ఈ ఏడాది జనవరి నెల పూర్తయింది. ఫిబ్రవరి నెలలో ప్రకటించే అవకాశం ఉందని భావిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి ఏడాది రెండుసార్లు డిఏ ప్రకటిస్తారు. గత ఏడాది చివరిసారిగా 3% డిఏ ప్రకటించారు. దీంతో మొత్తం డిఏ జూలై 1, 2025 నాటికి 58 శాతానికి చేరుకుంది. అంతకుముందు డిఏ 55 శాతంగా ఉంది. గత ఏడాది బేసిక్ పేతో కలిపి చెల్లించారు. ఇక ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ 2 నుంచి 3% వరకు పెంచే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఈ లెక్కన చూసినట్లయితే డిఏ 60% వరకు పెరిగే అవకాశం అయితే ఉంది. సాధారణంగా డిఏను సిపిఐ ఐడబ్ల్యూ ఆధారంగా రిపోర్టు చేసిన ఏఐసిపిఐ డేటాతో ఫార్ములా ప్రకారం లెక్కిస్తారు. ఉద్యోగి బేసిక్ పే 18,000 రూపాయలు అయినట్లయితే అతనికి 60% డిఏ కనుక చేరుకున్నట్లయితే అతనికి అదనంగా లభించే మొత్తం 10,800 రూపాయలుగా ఉంటుంది.